నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు collector Anand, S P Krishnakanth, joint collector Karthik, ప్రజా ప్రతినిధులు, జిల్లా అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి యోగా దినోత్సవాన్ని ప్రారంభించారు. భారీగా హాజరైన స్థానిక ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులు, మహిళలు, జిల్లా అధికారులు యోగా ఔత్సాహికులతో కలిసి యోగాసనాలు వేశారు. అనంతరం ఎంపీ, కలెక్టర్, ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడారు. దేశం మొత్తం మీద వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదంతో ముందుకు వెళ్తున్నామన్నారు. యోగా వల్ల హెల్త్, వెల్త్, హ్యాపీనెస్ ఏర్పడుతుందన్నారు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే వారి పిల్లలకు యోగాసనాలు నేర్పించాలని అన్నారు. దైనందిన జీవితంలో ప్రతిరోజు యోగా అభ్యసించాలన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టు అధికారి శ్రీనివాసరావు వ్యాఖ్యాతగా వ్యవహరించగా, జిల్లా నోడల్ అధికారిగా sports authority officer R K Yathiraju వ్యవహరించారు. సెలీనా, అరుణ సారథ్యంలో యోగా ఆసనాలు నిర్వహించారు. కార్యక్రమంలో అవెన్యూ స్కూల్ విద్యార్థినులు సహస్ర, లయశ్రీ, జనన్య తదితరులు నిర్వహించిన యోగా విన్యాసాలు ఆహుతులను అలరించాయి. కార్యక్రమం అనంతరం యోగా కోఆర్డినేటర్ ప్రసన్నకుమార్, ట్రైనర్లు షెలీనా, అరుణ, సుకన్య, శైలజ, పద్మజ, ప్రసూన, గాయత్రి, ప్రసన్న తదితరులను సముచితంగా గౌరవించి మెమంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో R T C zonal chairman Sannapareddy Suresh Reddy, municipal commissioner Nandan, D R O Uday Bhaskar, AYUSH శాఖ అధికారి గోవిందప్ప, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి మోహన్ రావు, రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, మాజీ మేయర్ భానుశ్రీ, వివిధ శాఖల అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా దినం చాలా అద్భుతంగా రాష్ట్రం అంతా కూడా జరిగింది. దాదాపు రెండు కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ప్రతి జిల్లాలో కూడా ఈ యాక్టివిటీ మన నెల్లూరు జిల్లాలో ఎట్లా జరిగిందో అట్నే జరిగింది. దాదాపు ఒక లక్ష స్పాట్స్లో ఈ కార్యక్రమం జరిగింది. మన జిల్లాలో పదకొండు లక్షల మంది రిజిస్టర్ అయ్యారు. ఏడు వేల రెండు వందల స్పాట్స్లో ఈరోజు యోగా జరిగింది. ఇక్కడ మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అద్భుతంగా చేశారు కార్యక్రమం. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ని మెచ్చుకోవాలా. మీరు చూస్తున్నారు, యోగా అనేది మన అందరికీ కూడా ప్రతిరోజు మనము నిద్ర ఎట్టబోతున్నామో ప్రతి ఒక్కరికి కూడా నిద్ర అవసరం. అట్నే యోగా కూడా ప్రతి ఒక్కరూ హెల్త్ కాన్షియస్గా ఉన్న వాళ్ళందరికీ యోగా అనేది ఖచ్చితంగా మన మైండ్కి స్ట్రెంత్ ఇస్తుంది. ప్రతి ఒక్కరూ చేయాలని ఆశిస్తున్నాను, చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇది ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మన ముఖ్యమంత్రి, మన ప్రైమ్ మినిస్టరు యుఎన్ఓకి ప్రపోజల్ ఇచ్చి ఇంటర్నేషనల్ యోగా డే అనేది స్టార్ట్ అయిందే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. ఆయన ప్రో ప్రోద్బలంతోనే ఈ కార్యక్రమం ఇంటర్నేషనల్లీ ఫేమస్ అయ్యి ప్రతి సంవత్సరం కూడా ఈ పది సంవత్సరాల్లో ఇంకా కంట్రీస్, ఎక్కువ కంట్రీస్ దీంట్లో పాల్గొని ఎక్కువ మంది కూడా యోగా అనేది ప్రాధాన్యత ఇస్తున్నారు. మన మన దేశంలోనే కాదు, ఇంటర్నేషనల్లీ అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే యోగా హెల్త్ వైజ్ హెల్త్ అనేది చాలా ముఖ్యం. ఈరోజు మనం యోగాతోటే హాస్పిటల్స్ కానీ ఇటువంటివి కూడా మనకి హెల్త్ వైజ్ చాలా తగ్గద్దు కూడా. ఎందుకంటే ప్రతిదీ బాడీలో మనం చేసే యోగాతోటే ప్రతి పార్ట్ ఆఫ్ the body కదలిక కానీ దానికి జరగాల్సిన మంచి జరుగుతూ బాడీలో ఎటువంటి ఆరోగ్యం పరంగా ఎటువంటి జబ్బులు కూడా తగ్గుతాయి యోగాతోటి. సో ప్రతి ఒక్కరిని నేను కోరేది యోగా చేయండి, చేయాలా. ఈరో ఈ సంవత్సరం థీమ్ కూడా వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే థీమ్తో ఈ సంవత్సరం ఈ కార్యక్రమం జరిపారు. ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది ఉంటుంది. ఆ థీమ్ భాగంగా so one earth one health అనే దానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ థీమ్ని దేశమంతా ఇంటర్నేషనల్లీ ఆల్సో జరిపారు ఈ కార్యక్రమాన్ని. ప్రతి ఒక్కరికి కూడా యోగా చేయమని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓకేనా, స్టార్ట్ చేసుకోవచ్చా? సో అందరికీ నమస్కారము. మొట్టమొదటి I D Y eleventh International Day of Yoga కార్యక్రమం కింద జిల్లా ఆ, నివాసులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు హానరబుల్ పిఎం గారు, అదేవిధంగా సీఎం గారి ఆదేశాల మేరకు యోగాంధ్ర కార్యక్రమం జిల్లాలో సుమారుగా ఏడు వేల లొకేషన్స్లో జరుపుకుంటున్నాము. ఆ, దానికి ప్రతిష్టాత్మకంగా జిల్లాలో ఐదు వేల మందితో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో హానరబుల్ పి ఎంపీ గారు కూడా పాల్గొన్నారు. సో జిల్లాలో ఇప్పటి వరకు లాస్ట్ ఒక ముప్పై రోజులు హానరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు సుమారుగా పది లక్షల మంది దాకా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మనం అప్లోడ్ చేసుకొని ఖచ్చితంగా సీఎం గారు ఎయిమ్ ప్రకారము గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆంధ్ర ఆ, యోగా పేరు మీద ఆంధ్ర పేరు నమోదు చేయాలని ఆ ఉద్యమంతో మనందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఆ, ప్రతి ఒక్క సుమారుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్ష మందిలో almost one third of the population ఈ కార్యక్రమంలో పాల్గొన్న దీనికి మీ అందరికీ కూడా ఆ, మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. Thank you.
అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నరేంద్ర మోడీ గారి ఆకాంక్షల మేరకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విశాఖపట్నంలో అద్భుతంగా మహోద్భుతంగా యోగా దినోత్సవం జరపడం, అందుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వాడవాడలా జరగటం చాలా చాలా సంతోషంగా ఉంది.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.